పశ్చిమ ప్రకాశంలోని గిద్దలూరు, podili, కనిగిరి, చీమకుర్తి మున్సిపల్ ప్రాంతాలలో వర్షపాతం తక్కువగా ఉన్నందున జిల్లా అధికారులు ప్రతిపాదించిన తాగునీటి సరఫరా ప్రాజెక్టు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేసింది. అందులో podili మున్సిపాలిటీకి కోటి ఎనభై ఎనిమిది లక్షలు మంజూరు చేసినట్లు మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి podili టైమ్స్ తెలిపారు. ఈ నిధులను చిన్నపాటి తాగునీటి సరఫరా పథకాలను, సరఫరా వ్యవస్థలు మరియు లోతైన బోర్వెల్స్ కు నిర్వహణకు, అలాగే అవసరమైన చోట కొత్త వ్యవస్థలను డ్రిల్లింగ్ చేయడానికి ఉపయోగిస్తామని మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
ప్రకాశం జిల్లా podili నగర పంచాయతీకి ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి తాగునీటి సమస్యకైతేమి, నీళ్లు వాడకము నీళ్ళు అయితేమి దాదాపు కోటి ఎనభై ఎనిమిది లక్షలు మన గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా, జిల్లా కలెక్టర్ వారి ద్వారా, మున్సిపల్ శాఖ మంత్రుల వారి ద్వారా ప్రభుత్వము కోటి ఎనభై ఎనిమిది లక్షలని మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ ఎక్కడైతే వాటర్ స్కేర్సిటీ ఉందో అక్కడంతా కూడా దాదాపు రోజుకి ఇరవై ట్యాంకులు, వాటర్ ట్యాంకులు సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఈ కోటి ఎనభై ఎనిమిది లక్షల్లో మేజర్ పార్టు ఈ ట్యాంకర్ల కోసము, డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసము వాడకం జరుగుతుంది. టెండర్లు జరిగి ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా సరే బోర్లు రిపేర్ కానీ మోటార్లు కొత్తవి కావాల్సినట్టు దగ్గర కూడా కొంత అమౌంట్ని ఇందులోనే పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరానికి ఈ కోటి ఎనభై ఎనిమిది లక్షలతో మన ఊర్లో వర్షాకాలం స్టార్ట్ అయ్యేంత వరకు మనకు సరిపోతుందని ఆశిస్తున్నాము. ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎవరు ఎక్కడైతే వాటర్ తోలుతున్నామో అక్కడంతా కూడా వేస్ట్ చేయకుండా ఈ తోలిన వాటర్ని ఎప్పటికప్పుడు వాడుకుంటూ వారు తో పెట్టుకున్న ఈ టబ్బులు అయితేమి, తొట్లు అయితేమి వీటన్నిటిని శుభ్రంగా పెట్టుకొని ఫ్రైడే డై డై రోజు వాటిని క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని మళ్ళీ నింపుకొని తిరిగి వారం వరకు వాటిని వాటర్ని శుభ్రంగా వాడుకోవాలని అందరికీ తెలియపరుస్తున్నాం.